మార్కు సువార్త ఒకటవ అధ్యాయము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము ఇదిగో నా దూతును నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ మార్గము సిద్ధపరచును ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేక వేయుచున్న ఒక శబ్దము అని ప్రవక్త అయిన చేత వ్రాయబడినట్టు బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తీస్మము ప్రకటించుచూ వచ్చెను అంతటా యూతయ దేశస్థులందరూనూ ఎరుషలేము వారందరూనూ బయలుదేరి అతని యుద్ధకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్తాను నదిలో అతని చేత బాప్తీస్మము పొందిచుండిరి యోహాను ఒంటెరోమముల వస్త్రమును మొలచుట్టూ తోలిదట్టియు ధరించుకునివాడు తేనెను మిడుతలను తినువాడు మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకడు నా వెనుక వచ్చుచున్నాడు నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడను కాను నేను నీళ్లలో మీకు బాప్తీష్మమిచ్చితిని కాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీష్మమిచ్చునని చెప్పి ప్రకటించుచుండెను ఆ దినములలో యేసు గలలీయలోని నజరేతు నుండి వచ్చి యోహాను చేత బాప్తీస్మము పొందెను వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదకి దిగివచ్చుటయు చూచెను మరియు నీవు నా ప్రియకుమారుడవు నీయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసికొని పోయెను ఆయన చేత శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు అడవిమృగములతో కూడా నుండెను మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది దేవుని రాజ్యము సమీపించియున్నది మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచూ దేవుని సువార్త ప్రకటించుచు గలలియకు వచ్చెను ఆయన గలలియ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడకు ఆంధ్రయాయు సముద్రంలో వలవేయుట చూచెను వారు జాలరులు యేసు నా వెంబడి రండి నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులనుగా చేసేదనని వారితో చెప్పాను వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి ఆయన ఇంక కొంత దూరము వెళ్లి జబదయ్య కుమారుడగు యాకూబును అతని సహోదరుడగు యోహానును చూచెను వారు దోనిలో ఉండి తమ వలలు బాగు చేసుకుని చుండిరి వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జబదయని ధోనిలో జీతగాంధ్ర యుద్ధ విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అంతట వారు కపర్ణ హోములోనికి వెళ్ళిరి వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను గనక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి ఆ సమయమున వారు సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుషుడొకడుండెను వాడు నజరేయుడవగు వేసుకున్న మాతో నీకేమి మమ్ము నశింపజేయుటకు వచ్చితివా నీవెవడవో నాకు తెలియను నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసను అందుకు ఏసు ఊరుకుండుము వానిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయెను అందరూ విస్మయముంది ఇదేమిటో ఇది క్రొత్త బోధగా ఉన్నదే ఈయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలలీయ ప్రాంతములందంతటా వ్యాపించెను వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను ఆంధ్రయ అను వారి ఇంట ప్రవేశించిరి సీమోను అత్త జ్వరముతో పడియుండగా వెంటనే వారామను గూర్చి ఆయనతో చెప్పిరి ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను అంతట జ్వరము ఆమెను వదిలిను కనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను సాయంకాలము ప్రొద్దు కుంకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యుద్ధకు తీసుకొని వచ్చిరి పట్టణమంతయు ఆ ఇంటి వాకిట కూడి ఉండెను ఆయన నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టెను అవి తన్ను ఎరిగి ఉండినందున ఆయన దయ్యములను మాటలాడనీయలేదు ఆయన కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను సీమోనును అతనితో కూడా ఉన్నవారును ఆయనను వెతుచు వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన ఇతర సమీప గ్రామాలలోనూ నేను ప్రకటించునట్లు వెళ్ళుదము రండి ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను ఆయన గలలీ అందంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచూ దయ్యములను వెళ్ళగొట్టుచూ నుండిను ఒక కుష్ఠరోగి రోగి ఆయన యుద్ధకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను అప్పుడాయన ఎవనితోనూ ఏమియో సుమి కాని నీవు వెళ్లి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకుని నీవు శుద్ధుడవైనందుకు మోసే నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేశాను అయితే వాడు వెళ్లి దానిని కూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించను కనుక ఆయన ఇక పట్టణములో బహిరంగముగా ప్రవేశింపలేక ఇరుపల అరణ్య ప్రదేశములలో నుండిను నలుదిక్కుల నుండి జనులు ఆయన యుద్ధకు వచ్చిచుండిరి ఇంతటితో ఒకటవ అధ్యాయము ముగింపు